ఏం చేస్తున్నారు అలా? మంచిగా ఉన్నారా? మస్తు రోజులైందప్ప మిమ్మల్ని చూడక. మీకు కూడా గట్లనే ఉండొచ్చు కదా. ఇగో అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయినా. ఈరోజు నా బారసాల అబ్బా, అంటే రేపు కానీ మీకు ఈరోజు చెప్తున్నా ముందు నైట్ అని. ఇక ఏంది ఏంది మాతో ముచ్చట, ఎవరెవరు వచ్చారు, ఏమేం చేసారు అన్నీ మీతో షేర్ చేసుకుంటా అబ్బా, సరేనా? ముందైతే వీడియోలోకి పోదాం పదండి. రేపు మార్నింగ్కి షిఫ్ట్. చూడండి అగో మా వాళ్ళు నా దావత్ కోసం వచ్చి అంత ఎంత తిప్పలు పడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తిప్పలు పడుతున్నారు కదరా పాపం. నేనైతే మట్టగా వన్నా భయ్యాడని ఏమని చేసుకోండి, అంతేనా లేదా? ఏమంటారు మరి మీరు? అగో నా పక్కకు మా మరదలు కూడా వన్నది. మా అవ్వ మీద మా బావ కూడా కూర్చున్నాడు. ఇక మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు అబ్బా. ఏ మాట కా మాట కానీ అగో మా పెయిన్ అవుతుంది ఏ మాట కా మాట అనగానే. అగో ఇన్ సోకులు చూడండి, ఎవని పంచాను, ఎవరు వచ్చిర్రు, ఎవరు సోకులు పడుతున్నారు. ఈరోజు బాగుందిరా నాయన కథ. కానీ నేను బాగా అనుకున్నాగా, నేను మా మరదలు ప్రపంచంతో సంబంధం లేకుండా గట్లుంటుంది మరి మనతోటి. మా బావగడ కూర్చున్నాడు, ఎప్పుడు లేస్తుందా మా మరదలని. అగో ఆడ బిందెలు కడుగుట తిప్పలు పడుతుంది చూడు. ఆడ మా పెద్దత్త నల్ల పడుతున్నామే, మా ఇంకొక అత్త, అక్కడ మా డాడీ, ఇంకో ఇక్కడ మా బక్క మామ. బాగుంది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటా. ఓహో మా డాడీ చూడండి వాళ్ళ అల్లుడిని పెట్టుకొని ఎట్లా ముచ్చట ఆడుతున్నాడు. నా బారసాల కోసం మా బావ వచ్చిండు చూడండి, వానితో ఎట్లా ముచ్చట ఆడుతున్నాడు. ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో నాకేం అర్థమవుతలేదబ్బా. మీకేమన్నా అర్థమవుతుందా? ఒక తొర్రి ఇంకో తొర్రితో మాట్లాడుతున్నట్టుందిగా. నాకైతే మస్తు నవ్వు వచ్చిందబ్బా.
వేడి చాయ్ రెడీ, వేడి వేడి చాయ్ రెడీ.
చాయ్ చాయ్ చాయ్.
ఇది మా కిలక. పిల్లలు చూపియాలా? మా పిల్లలు ఇంకా పడుకున్నారు. హాయ్. ఇది మా మమ్మీ, ఇది మా పప్ప. ఛాయాలు తాగారు అందరూ.
లేచింది ఇప్పుడు. తెల్ల మెరుస్తుండు.
టెంట్ వేసేస్తున్నా. ఎల్కా హాయ్, కుంటి హాయ్.
ఎక్కడ పడతావు యూట్యూబ్లో?
కనిపిస్తలేదా అంటే
Happy Mother's Day.
అమ్మ ముఖం కనిపిస్తలేదు, ఇంత కనిపిస్తుంది అమ్మ. తీయండి. హ్యాపీ ఫాదర్స్ డే అనండి. యా.
ఫాదర్స్ డే ఈరోజు లేదు కదా.
ఉన్నాడు కదా ఆడ మామ, ఏం కాదు.
ఇగో ఇల్లు ముచ్చట చూసి రాబెట్లుంది. ఎప్పుడైనా ఫోన్ తలకిందలుగా పెట్టి హ్యాపీ మదర్స్ డే అంటే ఎవరిని చూడాలి? ఈ ఆడొచ్చిండ్ర సంతరం ఆయన ఇదంతా. ఇగో ఇల్లు చూడండి, ఛాయ పెట్టుకుంటూ సెల్ఫీలు తీసుకుంటున్నారు, అంటే సెల్ఫీ ఫోజులు పెట్టుకుంటున్నారు. మా పిన్ని చూడు, నేనే నేనే ఛాయ్ పెట్టిందని ఎట్లా కొట్టుకుంటుందో. ఇగో ఇక్కడ మా మామయ్య. ఇక మా డాడీ అయితే కళ్ళకే కనిపిస్తలేడుగా, ఫుల్ బిజీ ఉన్నాడు బిడ్డ బార్సలని. ఇంకో ఈడ చూడండి, ఒక్కొక్కరు ఎట్లున్నారు పాత ఇస్తరాకుల్లాగా. ఏడేసిన బొంతలు ఆడనే ఉన్నట్టు ఏడోళ్ళు ఆడనే ఉన్నారు. ఇల్లు ఎప్పుడు తయారు కావాలి, నన్ను ఎప్పుడు తయారు చేయాలి? అగో మా నాయనమ్మ, అగో వాళ్ళ మనమని చూస్తుంది మా బావని. వీళ్ళు ఏందబ్బా నాకు అర్థమైతే లేదు. నన్ను ఎప్పుడు తయారు చేశారు, ఎప్పుడు ఎలా లేస్తారు? అగో మా అత్త, నా మరదలు. ఇంగో ఇక్కడ మా తాత, మా అత్తమ్మ. ఇగో ఈడే మా బావ, కుస్కు బావ. ఆడ మా నాయనమ్మ. సుశీర అందరినీ పరిచయం చేసాడే సరిపోతుంది తప్ప నన్ను మాత్రం ఎడితే ఎత్తలేడు. ఎలా అవి కుర్చీ చేసుకొని మరీ నీళ్ళు పడుతున్నారు మా వాళ్ళు. పడుకొని నీళ్ళు పట్టుండ్రా నాయన. ఇంకా
వైపు మస్తు ఉడికాలి. గ్యాస్ కంటే ఇట్లా కాకుండా గ్యాస్ ఇంత చెక్క కాకుండా కదా.
అన్నం పొంగిపోతుంది.
షాప్ లో చిన్న పెరుగు ప్యాకెట్ ఉంటాయి. ఇలా ఈడ డబ్బా.
నూనె నైనా this ఇలాయినా ఇలాయినా ఇలాయినా. హాయ్ అప్పు.
వీళ్ళ కథ చూడు బాగుంది.
Happy mother's day అందరికి.
అయిపోయిన
ఏ నవీన్.
బట్టలు కట్టుకుంటా.
అగో దీనికేం వచ్చింది వీడియో అట్లా పోతుంది అని అనుకోకూర్రి. నేనే వీడియో స్పీడ్ పెట్టిన లెంత్ అవుతుందని. మస్తు ఉబ్బరిచ్చిందో లవ్వ తోడు. ఈ ఎండాకాలం బారస చేసుకున్నాడేమో కానీ వామ్మో ఘోరంగా ఉబ్బరిచ్చింది. అందుకే నన్ను మా వాళ్ళు బయటకు ఎత్తుకుపోయారు. ఇక మా అమ్మ అంటే వాళ్ళంటే తప్పదు కాబట్టి కూర్చున్నారు. కానీ నాకు ఒకటి సంతోషం అనిపించే ముచ్చట ఏం తెలుసా, మదర్స్ డే రోజే నన్ను బారసాల చేసిర్రు. మా అమ్మ నన్ను ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచింది. నా పేరేంటిది అనుకుంటున్నారు ఇంతకు అని. ఎట్లుంది, మంచిగా ఉందా పేరు? మీరే చెప్పాలబ్బా. పాపం మమ్మీ చూడు ఆడికి చెమటలు తుడుచుకుంటా ఉంది, ఎంత తిప్పలు పడుతున్నారు పాపం కదా. అవి అక్కడ కూర్చుంటే పాటలు పాడుతుంది చూడు మా అక్క. వాళ్ళు ఏదో చేస్తుంటే ఇదేదో చేస్తుంది. నన్ను ఎవరో ఎక్కడో ఎత్తుకొని పోయారు. ఎట్లుంది మన బారసాల ముచ్చట? ఇది అనుకున్నారు. ఇంకొక పార్ట్ 2 వీడియో కూడా ఉంది, తొందరలో రాబోతుంది. ఎక్కువ లైక్స్తో నన్ను ఇన్వైట్ చేయండి. బాయ్.